Gtv Telangana news కి స్వాగతం. అటవీ భూముల్లో సాగు చేసుకున్న గిరిజనులతో పాటు గిరిజనేతరులకు కూడా పోడు పట్టాలు ఇవ్వాలని ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖను కోరారు. శనివారం హైదరాబాద్ లోని సచివాలయంలో మంత్రి నిర్వహించిన జూమ్ మీటింగ్ లో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పాల్గొని నియోజకవర్గంలో నెలకొని ఉన్న అటవీ శాఖ సమస్యలు మంత్రికి వివరించారు. గిరిజనుల పోడు భూముల సమస్య ఇంకా పరిష్కారం కాలేదని, అనేక మంది గిరిజన రైతులకు పోడు పట్టాలు అందలేదన్నారు. గిరిజనేతర రైతులు కూడా అటవీ భూముల్లో సాగులో ఉన్నారని, వారికి కూడా పోడు పట్టాలు ఇచ్చే విషయంలో సాధ్యసాధ్యాలను పరిశీలించాలన్నారు. కవాల్ టైగర్ జోన్ పరిధిలో భారీ వాహనాల ప్రవేశాన్ని నిషేధించారని, దీంతో వ్యాపార వాణిజ్య రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుందని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. భారీ వాహనాలు అనుమతించకపోవడంతో సరుకులు తరలించడంలో వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇక ప్రజా అవసరాల దృష్ట్యా మంచిర్యాల నుంచి నిర్మల్ వరకు, ఉట్నూరు నుంచి మంచిర్యాల వరకు భారీ వాహనాల ప్రవేశానికి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అనుమతులు ఇవ్వాలని ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ కోరారు. అటవీ ప్రాంతంలో ఉన్న మిద్దె చింత, ధర్మాజీపేట, రాగిదుబ్బ గ్రామాల్లో విద్యుత్ సౌకర్యం లేక చీకట్లో మగ్గుతున్నామని, ఆ గ్రామాలకు విద్యుత్ సౌకర్యం ఏర్పాటుకు ప్రయత్నిస్తే అటవీ శాఖ అధికారులు అడ్డుకుంటున్నారని, ఈ విషయంలో ప్రత్యేక దృష్టి సారించి ఆ గ్రామాలకు విద్యుత్ సౌకర్యం అందే విధంగా అటవీ శాఖ సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. గిరి వికాసం పథకం కింద గిరిజన రైతులకు వ్యవసాయ బావులు అందించారని, కానీ ఇంతవరకు త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వకపోవడంతో వ్యవసాయ బావులు నిరుపయోగంగా మారాయని, వ్యవసాయ బావుల్లో పుష్కలంగా నీరున్నా కరెంట్ లేకపోవడంతో బావుల నీరు వ్యవసాయానికి మళ్లించుకోలేకపోతున్నారని, వారికి త్రీ ఫేజ్ కరెంట్ అదేవిధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ జూమ్ మీటింగ్ లో పంచాయతీరాజ్ శాఖ, శిశు సంక్షేమ శాఖ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో పాటు ఎమ్మెల్యేలు, కలెక్టర్లు పాల్గొన్నారు.